యవనస్తులు ఏ రీతిగా విజయవంతపు పదంలో ముందుకు సాగాలనో, సక్సెస్ఫుల్గా మన జీవితంలోకి ముందుకు ఎదగాలనో తెలియకపోతుంది. కారణం ఏంటంటే అనేకులు సక్సెస్ఫుల్ కావాలని ఆశపడతారు, కానీ కొందరు మాత్రమే సక్సెస్ఫుల్ కాగలుగుతారు. ఇది మనం నేర్చుకోబోయే ఈ పాఠం మీకు తప్పకుండా ఆశీర్వాదాయకంగా ఉంటుందని నమ్మి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే like, share and subscribe so that these videos may spread the very words of God. ఈ దినము పాఠంలోకి, లెసన్లోకి మనం వెళ్దాం. ఈ దినము లెసన్ యొక్క పేరు ఏంటంటే how to become successful. ఈవేళ నీవే రీతిగా ఫలవంతపు ఫలభరితపు అనుభవాల్లోకి రావాలనో నువ్వు నేర్చుకునే ఒక గొప్ప పాఠం. మొట్టమొదటిగా నేను కామన్ ఇంగ్లీష్ బైబిల్లో నుంచి యవనస్తులైన మీ కొరకు ఈ మాటలను చదవాలని ఆశిస్తా ఉన్నాను. Proverbs chapter 28 verse 13. Those who hide their sins won't succeed, but those who confess and give them up will receive mercy. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ప్రియులారా, చాలాసార్లు మనం సక్సెస్ఫుల్ కావాలని ఆశపడతాం, కానీ రైట్ స్టెప్స్ మనకు తెలియదు. ఇది ఒక 5 రైట్ స్టెప్స్ని మనం తెలుసుకుందాం. ఈ 5 మెట్లు ప్రతి యవన జీవితానికి ఒక ఫలవంతపు శక్తివంతపు అనుభవాల్ని మనకు అందిస్తుంది. యోసేపు జీవితం తీసుకోండి. యోసేపు తన తండ్రి దగ్గర ఉన్నప్పుడు సక్సెస్ఫుల్గా ఉండగలిగాడు. ఆయన మరి పోతీఫర్ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత సక్సెస్ఫుల్గా ఉండగలిగాడు. ఆయన చెరసాల్లో వేయబడినప్పుడు కూడా సక్సెస్ఫుల్గా ఉండగలిగాడు. దాని తర్వాత రాజు యొక్క ప్రధానమంత్రి అయినప్పుడు కూడా సక్సెస్ఫుల్గా ఉండగలిగాడు. కారణం ఏంటో తెలుసా? ఒక వచనం చద్దాం. యోసేపు జీవితంలో ఉన్నటువంటి ఒక ఘనమైనటువంటి పాఠాన్ని ఆది కాండము 37వ అధ్యాయము 2వ వచనంలోంచి నేను మీకు చదువుతాను. Verse 2 part B. అప్పుడు యోసేపు వారి అన్నల చెడుతనమును గూర్చి సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండెను.
పిల్లారా, యోసేపు జీవితంలో ఉన్న ఒక బ్యూటిఫుల్ సక్సెస్ఫుల్ ఫస్ట్ స్టెప్ని చూడండి. He was truthful. తన అన్నలు చేస్తున్న విషయాలను తన తండ్రికి చెప్పేవాడు. కొన్నిసార్లు మనకేమనిపిస్తుంది అంటే, ఎవరైనా ట్రూత్ఫుల్గా ఉంటే దేవుడు నేను ఫన్ చేయాలని ఇష్టపడటం లేదు అనిపిస్తుంది. God doesn't like that I will be happy అనిపిస్తుంది. అలా కాదు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుడు ఏమంటున్నాడంటే don't destroy your life అని చెప్తున్నాడు. So your fun will destroy your life. ఇక్కడ యోసేపు జీవితంలో వారి అన్నలు కూడా ఆ రీతిగా ఆడుకోవాలని ఆశపడ్డారు. కానీ యోసేపు అన్నల ఆటలన్నింటినీ కూడా ట్రూత్ఫుల్గా ఫాదర్కి తెలియజేసేవాడు. సక్సెస్ఫుల్ కావడానికి ఎప్పుడు కూడా చాలా మూలమైన మెట్టు ఏంటంటే ట్రూత్ఫుల్గా ఉండడం. సో యవ్వన బిడలారా, ఈ దినము మీ జీవితంలో మీరు ట్రూత్ఫుల్గా ఉండండి, మీరు సక్సెస్ఫుల్గా కాగలుగుతారు. That's the first lesson that we can learn from the life of Joseph. రెండో పాఠాన్ని చూడండి. మోషేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మోషే 2 మిలియన్ల మంది ప్రజలను, అంటే అఫ్కోర్స్ 6 లక్షల కాల్బలం ఉన్నప్పటికీ వారి తాతలు, ముత్తాతలు, అక్కలు, చెల్లెలు, తండ్రులు అందరినీ ఎక్కేసుకుంటే ఒక 2 మిలియన్ల మంది ప్రజలు నడిపిస్తున్నాడు. కానీ ప్రతిసారి మోషే యొక్క జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన చాలా ప్రాముఖ్యమైన పాఠం ఏంటంటే, దేవుడే తన గురించి ఇచ్చిన సాక్ష్యం, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, ఆయన మరి హంబుల్గా ఉన్నవాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు. ఎప్పుడైనా ఒక కంపెనీలో యాజమాన్యం ఏం కోరుతుందో తెలుసా? గర్వంగా నాకంతా తెలుసు, నాకంతా తెలిసిపోయింది అన్న వ్యక్తులకు టాపెస్ట్ జాబ్స్ ఇవ్వరు. ఎవరైతే క్రింద ఉండడానికి ఇష్టపడతారో వారిని వారి మేనేజ్మెంట్ పైకి తీసుకుని వెళ్తారు. ఎవరైతే అణిగి మణిగి ఉండడానికి ఇష్టపడతారో వారు ఆ కంపెనీ యొక్క సీఈఓగా మారతారు. మోషే జీవితంలో కూడా అలాంటి గొప్ప గుణ లక్షణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైనా ఏదైనా పొరపాటు ఉంటే మనల్ని మనము తగ్గించుకొని ఇది తప్పు జరిగిపోయింది, ఇలాంటి పొరపాటు జరిగిపోయింది అన్నప్పుడు మన కంపెనీ యాజమాన్యం కానీ లేకపోతే నీ యొక్క టీచర్ కానీ నువ్వు చదువుకుంటున్నట్లయితే, if you are humble, God will exalt you. నిన్ను పైకి తీసుకుని వస్తాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. యెషయా గ్రంథము 66వ అధ్యాయం 2వ వచనంలోని 2వ భాగాన్ని చూడండి. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. ఎవరైతే నలిగి విరిగి నాకు భయపడుతూ ఉంటారో వారిని నేను పైన ఉంచుతాను. ఎంత చక్కని మాట. కనుక పిల్లారా, if you want to succeed in life, number 1, you should be truthful, and number 2, you should be humble all the time. Then only you can succeed in your studies, you can succeed in your business, you can succeed in your career. కనుక రెండు ప్రాముఖ్యమైన వ్యక్తుల్ని మీకు జ్ఞాపకం చేశాను. దావీదు దగ్గర అనేక మంది సైనికులు ఉండేవారు. ఆ దినాల్లో పొలిటికల్గా చాలా కాంపిటీషన్ ఉండేది. నేను రాజుకు ఆనందాన్ని తీసుకురావాలి, నేను రాజు యొక్క మెప్పును పొందాలి అనే చాలా కాంపిటీషన్ ఉండేది. ఆ దినాలలో లాయల్గా ఎవరైతే ఉండగలిగారో వారు మాత్రమే సక్సీడ్ కాగలిగారు. ఈ మధ్యకాలంలో నేను ఒక వీడియోస్ చేశాను, బెనాయా అనే ఒక వీడియోను మీరు చూసి ఉండొచ్చు. ఒకవేళ చూడకపోతే లింక్ మీకు ఇస్తాం, you can see those videos. Benaiah was loyal to the core. ఆయన జీవితంలో ఒక సామాన్యమైన ఒక సోల్జర్గా ఆరంభించబడి సొలొమోను కాలంలోకి, అంటే ఒక 40 years rain అయిపోయిన తర్వాత 40 సంవత్సర కాల వ్యవధిలో కమాండర్ అండ్ చీఫ్ అయిపోయాడు. ఆయన టోటల్ ఆర్మీకే ఇన్ఛార్జ్ అయిపోయాడు. కారణం ఏంటో తెలుసా? He was loyal to the core. ఎవరైతే ఆ రీతిగా నమ్మకంగా ఉంటారో, లాయల్గా ఉంటారో, they will succeed. యేసుక్రీస్తు ఒక ఉపమానం చెప్పాడు. ఆ ఉపమానంలో ఈ మంచి మాట రాశాడు. చూడండి, లూకా రాసిన సువార్త 12వ అధ్యాయము 37వ వచనంలో, ప్రభు వచ్చి ఏ దాసుడు లాయల్గా ఉంటాడో, ప్రభు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యులు. అతడు నడుము కట్టుకొని, అంటే తన యజమానుడే నడుము కట్టుకొని వాని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. What beautiful context is this. యజమానుడే పనివానికి పరిచర్య చేయడం అనేది మనం చూస్తున్నాం. So the boss is so pleased of that person's loyalty. కనుక ఏమైనా పిల్లారా, మొదటిది ఎంత ట్రూత్ఫుల్గా ఉంటావో అంత సక్సీడ్ అవుతావు. రెండవది ఎంత హంబుల్గా ఉంటావో అంత పైకి లెగుస్తావు. మూడవది ఎంత లాయల్గా ఉంటావో అంత చక్కగా నీ యజమానునికి నీవు ఇష్టుడవుగా కాగలుగుతావు, సక్సెస్ఫుల్ కాగలుగుతావు అన్న విషయాలు మనం చూడగలుగుతున్నాం. నాలుగో పాఠాన్ని మనం గమనించినట్లయితే తల్లి తండ్రుల యొక్క మాట, దాని తర్వాత పిల్లలకు ఉన్న సంబంధాన్ని చూద్దాం. ఇప్పుడు నాలుగవ గొప్ప మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తల్లిదండ్రులు పిల్లలకు మధ్య ఉన్న మాటలో పౌలు ఈ మాట అంటున్నాడు. చూడండి, పౌలు ఈ మంచి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ఎఫెసియన్స్ చాప్టర్ 6 verse 1లో ఉన్న మాటను నేను మీకు గుర్తు చేస్తాను. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. ఇంగ్లీష్లో children obey your parents for this is right. పిల్లరా, ఒక వ్యక్తి సక్సెస్ఫుల్గా కావాలంటే రైట్ మైండ్ ఉండాలి. వారు నా తల్లిదండ్రులు, నేను వారికి విధేయత చూపించాలి. వారు నా గురువులు, నేను విధేయత చూపించాలి. I should obey all the words of my parents. I should obey all the teachings of my teacher. I should obey all the words of my boss. ఇది చాలా ప్రాముఖ్యమైనది. సో తల్లిదండ్రులు పిల్లలు చెప్పే మాటల్ని ఏమంటారో తెలుసా? మమ్మీ నీకు తెలియదు ఇది, డాడీ నీకు ఇది తెలియదు ఇది అంట. కానీ this is right అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఏది right? Children should obey their parents. That is right mind. If you have right mind, you will succeed. Deuteronomy chapter 28లో verse 1లో ప్రభు ఇలా అన్నాడు, ఎవరైతే నా ఆజ్ఞలను పాటిస్తారో భూమి యొక్క సమస్త జనుల కంటే నిన్ను పైన ఉంచుతా, నిన్ను తలగా చేస్తా, తోకగా చేయను అన్నాడు. So always having right mind of obeying to your parents, to your teachers, to your boss will able you to be successful in life. ఎంత చక్కని మాట. కనుక ఈవేళ పిల్లారా, నాలుగో పాఠాన్ని కూడా మనము చూడగలిగాం. అండ్ ఫిఫ్త్ పాయింట్ని మనం గమనించినట్లయితే, you should always be faithful. నమ్మదగిన వారంగా ఉండాలి.
Faithful to the core. అప్పుడప్పుడు నాకు బుద్ధి పుట్టినప్పుడు ఫెయిత్ఫుల్గా ఉంటా, అలా పనికిరాదు. యేసుక్రీస్తు తన శిష్యులందరికీ ఇచ్చిన సూత్రాన్ని పౌలు తిమోతికి మాట్లాడుతూ, యవనస్తుడైన తిమోతికి మాట్లాడుతూ ఈ మాటలు జ్ఞాపకం చేశాడు. Paul teaching to young Timothy, ఆయనకి ఇచ్చినటువంటి ఆ యొక్క హెచ్చరికలు, ఆ యొక్క ఆజ్ఞలను మనము గమనించినట్టయితే చాలా పవర్ఫుల్ ఉన్నది. చూడండి, సెకండ్ తిమోతి చాప్టర్ 2లో ఈ రీతిగా జ్ఞాపకం చేస్తున్నాడు. నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన విన్న సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగించు. ఏ పనైనా మీ బాస్ ఎవరికి అప్పగిస్తాడో తెలుసా? స్కిల్ఫుల్గా ఉన్న వ్యక్తి, నమ్మకంగా ఉన్న వ్యక్తికి మాత్రమే అప్పగిస్తాడు. You should always be faithful to your boss, to your work, the one who is helping you in your business. You should be always faithful. కనుక పిల్లారా, ఇది నా 5 గొప్ప పాఠాల్ని మీకు జ్ఞాపకం చేశాను. మొదటిది యోసేపు జీవితం నుంచి మనం నేర్చుకోగలిగాం. He was truthful to his father and throughout his life he was truthful. Number 2, మోషే యొక్క జీవితం నుంచి మనం చూడగలిగాం. He was humble to the core and God has exalted him to the highest heights. మూడో పాఠాన్ని దావీదు జీవితంలో ఉన్న బెనాయాను మీకు జ్ఞాపకం చేశాను. He was loyal to the core. He was a simple soldier becoming a great commander. అంతేకాదు, తల్లిదండ్రులకు పిల్లలకు ఉన్నటువంటి ఆ ఒబీడియన్స్ని గురించి నేను మీకు జ్ఞాపకం చేశాను. ఎవరైతే నా ఆజ్ఞలన్నింటినీ పాటిస్తారో నేను వారిని తలగా చేస్తాను, వారిని తోకగా చేయను. ఎంత అద్భుతమైన పాఠం. ఐదవ అంశం మనం గమనించినట్లయితే పౌలు తిమోతికి జ్ఞాపకం చేస్తున్నాడు, you should be always faithful to the core. వారే దేవుని రాజ్యానికి కానీ, ఫలవంతపు జీవితంలో కానీ, సక్సెస్ఫుల్ కావడానికి కానీ ఆస్కారం ఉన్నది అనే ఈ గొప్ప 5 అంశాలని యవనస్తులారా మీరు నేర్చుకోగలిగితే you will be on the top of the world. You will become CEOs of your companies. మీ బిజినెస్కి ఒక ఉన్నత మరి స్టేటస్ని దేవుడు మీకు అందిస్తాడు. మీ చదువుల్లో ఉన్నత శిఖరాలకు చేరుకోగలుగుతారు. అట్టి దీవెన ప్రభు యవన బిడ్డైన మీ అందరికీ అందించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం.
నమ్మదగిన దేవా, ఈవేళ ఈ వీడియోస్ ద్వారా ఎందరైతే యవన బిడ్డలు చూస్తూ ఉన్నారో వారందరి జీవితాలకు ఇవెంతో గణనీయమైన పాఠంగా, ఆశీర్వాదాయకమైన పాఠంగా వీటిని మలచండి. తల్లిదండ్రులు చూస్తున్నట్లయితే వారికి నాయన వారి పిల్లలకు ఈ పాఠాల్ని షేర్ చేయడానికి వారికి కృప చూపించండి. ఎవరైనా టీచర్స్ వింటున్నట్లయితే వారి విద్యార్థులకు నేర్పించడానికి కృప చూపించండి. పరిశుద్ధాత్మదేవ, ఈ మాటలన్నింటినీ నీవెత్తి అనేకుల హృదయాల్లో ముద్రించి స్థిరపరచమని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్న మా గొప్ప తండ్రి, ఆమెన్.